Jangareddigudem Sitamahalakshmi వృద్ధుల అనాథ ఆశ్రమం నందు హెట్రో డ్రగ్స్ అధినేత బండి పార్థసారథి పుట్టినరోజు సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు బత్తిన చిన్న ఆధ్వర్యంలో ఆదివారం అన్నదానం చేశారు. ఆశ్రమ నిర్వాహకులు జయవరపు శేఖర్ అన్నదాతల సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ ఉగ్గం ప్రసాద్, పంది రాజాగౌడ్, కందుమర్తి ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు. హెట్రో డ్రగ్స్ అధినేత బండి పార్థసారథి దాతృత్వాన్ని SITINEWS తో కొనియాడారు.
భవ సుఖీ భవ.
డేటానా రాత్రి తీసుకొస్తుంది సోదరా. క్రిస్మస్.
పారిశ్రామికవేత్త ఎరిటో సంస్థకి మన బండి పార్థసారథి రెడ్డి గారికి జన్మదినం పురస్కరించుకొని ఈ రోజున jangareddigudemలోని సీతామహాలక్ష్మి వృద్ధాశ్రమంలో ఇక్కడ భోజనాలు ఏర్పాటు జరిగింది. పార్థసారథి రెడ్డి గారు చాలా మందికి మన ప్రాంతం వారు కావడం మన అదృష్టం, ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ కల్పించి ఈ రోజున హైదరాబాద్ లో గాని అనకాపల్లి గాని ఈ తెలుగు రాష్ట్రాల్లో వారి సంస్థల్లో చాలా మందికి ఎంప్లాయ్మెంట్ కల్పించి ఉద్యోగ అవకాశాలు ఇచ్చారు. వారి మరిన్ని పుట్టినరోజులు జరుపుకొని మరింత మందికి సహకరించాలని మనస్ఫూర్తి కోరు కోరుకుంటూ వారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.